హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక అర్జున్ ప్రసాద్ ఇంకా సుభద్ర అయితే బుల్లబ్బాయి ఏర్పాటు చేసిన అమరుల సంస్కరణ సభకు అయితే వస్తారు. ఇక వచ్చి చైర్స్లో అయితే కూర్చుంటారు. ఈ విషయం తెలిసిన అహల్య గౌతమ్ అయితే ఫాస్ట్గా అక్కడికి ఎలాగైనా రావాలి అని ఎవరికి వాళ్ళు ఫాస్ట్గా వస్తూ ఉంటారు. ఇక స్టేజ్ మీద ఉన్న యాంకర్ అయితే చదువుతూ ఉంటుంది. ఇప్పుడు అమరులైన వీరుల పేర్లు చదువుతున్నాను అని కొన్ని పేర్లను చదువుతూ ఉంటుంది. ఇక బయటే ఉన్న బుల్లబ్బాయి అయితే మన పని అయితే పూర్తయిపోయింది, ఇక అగ్నిపర్వతం పేలడం ఒకటే ఆలస్యం అని ఇక తన ఫ్రెండ్తో అయితే చెప్పి సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక స్టేజ్ మీద ఉన్న యాంకర్ అయితే ఇంద్ర సన్ ఆఫ్ అర్జున్ ప్రసాద్ అని చెప్తుంది. ఇక అర్జున్ షాకింగ్ అలా కూర్చుని చూస్తూ ఉంటాడు. I repeated Indra son of Arjun Prasad అని చదువుతుంది. ఇక ఒక్కసారిగా అర్జున్ ప్రసాద్ సుభద్ర ఇద్దరు కూడా లేచి నుంచుంటారు. ఇక స్టేజ్ మీద ఉన్న ఒక పెద్ద ఆయన అయితే అర్జున్ ప్రసాద్ గారు మీ అబ్బాయి అమరులయ్యారా అని అడుగుతాడు. ఇక ఆ మాటలకి ఒక్కసారిగా అర్జున్ ప్రసాద్ సుభద్రలు షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి పరిగెత్తుకుని అహల్య గౌతమ్ ఇద్దరూ కూడా వస్తారు. ఇక గౌతమ్ని చూసిన అర్జున్ అయితే ఒరే చెప్పు, ఇంద్రకి ఏమైంది, ఇంద్ర ఉన్నాడా లేదా అని గట్టిగా అరుస్తూ అడుగుతూ ఉంటాడు. సారీ నాన్న, నన్ను క్షమించు, ఇంద్ర లేడు, చనిపోయాడు అని బాధగా గౌతమ్ చెప్తాడు. ఇక ఆ మాటలకి అర్జున్ ప్రసాద్ అయితే కుప్పకూలిపోతాడు. సుభద్ర ఏడుస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న అహల్య కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ సభలో ఇంద్ర ఫోటోకి ఉన్న కర్టెన్ అయితే కొంచెం కొంచెం ఎగురుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.